దేవా ని కాపాడి పెళ్లికి సిద్ధపడిన మిథునకు షాక్ ఇచ్చిన రిషి. ఇంతకు ఏం జరిగింది? అసలు దేవా ని కాపాడి పెళ్లికి మిథున సిద్ధపడటమేంటి? మరి మిథునకు రిషి షాక్ ఇవ్వడమేంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా జతగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికైతే ఇంకా మిథునకు క్షమాపణ చెప్పిన తర్వాత అక్కడికి రిషి అయితే వస్తాడు. వాళ్ళిద్దరినీ చూశాక వాళ్ళిద్దరూ ఆశ్చర్యపోతారు. ఇప్పుడు రిషికి మనిద్దరం భార్యాభర్తలమన్న విషయం తెలిసిపోయిందేమో అని టెన్షన్ పడుతూ ఉండగానే రిషి మాత్రం అసలు ఏమాత్రం అపార్థం చేసుకోడు. నువ్వు నా గురించి మిథునకు చెప్పడం కోసమే కదా పిలిచావు. మిథున ఏదో బాధ, తన గతం తాలూకు బాధపడుతుంటే ఆ బాధలోంచి బయటికి రా, రిషి చాలా మంచివాడు అని చెప్పడం కోసమే కదా పిలిచావు అని చెప్పనేసరికి అవును అని చెప్పి తల ఆడిస్తుంది. చాలా thanks రా దేవా, నువ్వు నా మంచి కోరుకునే స్నేహితుడు అని నాకు తెలుసు, చాలా thanks అనేసరికి ఇంకా మిథున వెళ్దామా అని చెప్పాను కానీ సరే రిషి అని చెప్పి ఇంకా దేవా వంక చూసుకుంటూ రిషి చేయి పట్టుకుని వెళ్ళిపోతుంది. ఇంకా దేవా ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఇంకా అక్కడే మోకాళ్ళ మీద కూర్చుని ఎంతగానో బాధపడతాడు. మిథున సంతోషం కోసమే కదా నువ్వు ఇదంతా చేశావు అంటూ తన అంతరాత్మ బయటకొచ్చి మాట్లాడుతుంది. మిథున సంతోషంగా ఉందని నువ్వనుకుంటున్నావు, మిథున కూడా నువ్వు ఎంత క్షోభను అనుభవిస్తున్నావో మిథున అంతకంటే ఎక్కువ క్షోభను అనుభవిస్తుంది, బయటికి చెప్పలేకపోతుంది. అది నీకు అర్థం కావట్లేదా దేవా అని చెప్పాను కానీ బాధపడుతుంది. కొన్ని రోజులు మాత్రమే బాధపడుతుంది, తర్వాత తను సంతోషంగా ఉంటుంది. తన సంతోషాన్ని ఎవరూ దూరం చేయలేరు. రిషి చాలా మంచివాడు, మిథునను జాగ్రత్తగా చూసుకుంటాడు, మిథునకు ఏ లోటు లేకుండా రిషి చూసుకుంటాడు అని చెప్పి తన అంతరాత్మకు తనే సమాధానం చెప్తాడు. అలా చెప్పి నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు, నువ్వు భానుతో సంతోషంగా ఉండలేవు, జీవితాంతం మిథున జ్ఞాపకాలు నిన్ను వెంటాడుతూనే ఉంటాయి. అక్కడ మిథునకు కూడా నీ జ్ఞాపకాలు వెంటాడుతూనే ఉంటాయి. మిథున నువ్వు 8 నెలలు కలిసున్నారు. భార్యాభర్తలు విడిపోవడానికైనా 6 నెలలు పెడతారు గడువు, కానీ మీరిద్దరూ 8 నెలలు కలిసున్న తర్వాత కూడా నీకు మిథున మీద ప్రేమ కలిగింది, కానీ మిథునను వదిలేసుకున్నావు. అసలు నీది మనసేనా అని చెప్పాను కానీ అది మనసు కాదు, బండరాయి, బండరాయిలా మారిపోయింది అంటూ దేవా ఎంతగానో బాధపడతాడు. బాధపడి అసలు ఈ పోస్టర్లు ఎవడంటిస్తున్నాడు, ఎవడంటించాడు అని చెప్పి ఇంకా దేవా కాస్త మొత్తం ఊరంతా తిరిగేసరికి ఒక చోట పోస్టర్లు అంటిస్తూ ఒకడు కనబడతాడు. కనబడేసరికి వాణ్ణి తరిమి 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 పట్టుకుంటాడు. పట్టుకునేసరికి ఎవడ్రా నువ్వు, పోస్టర్లు నువ్వెందుకు అంటిస్తున్నావు, అసలు ఎవడ్రా నిన్ను ఈ పోస్టర్లు అంటించమని చెప్పింది అని చెప్పనేసరికి అది అన్నా అని చెప్పాను కానీ చెప్పరా ఎవడ్రా అంటించమన్నాడు అనగానే నాకేం తెలీదన్నా, ఒక అతను డబ్బులిచ్చి అంటించమంటేనే అంటిస్తున్నాము అని చెప్పనేసరికి ఎవడ్రా వాడు, వాడికి ఫోన్ చేయి, వాడిని పలానా చోటికి రమ్మని చెప్పు, ఫోన్ చేయరా వాడికి అని చెప్పనేసరికి నేను చేసిన ఫోన్ లిఫ్ట్ చేయడన్నా, వాడు నాకు ఇవ్వాల్సిన డబ్బులు ఇచ్చేశాడన్నా అని చెప్పాను కానీ ముందు ఫోన్ చేయరా అంటూ ఇంకా దేవా చెప్పడంతో వెంటనే ఆదిత్యకు ఫోన్ చేస్తాడు. ఏంట్రా ఫోన్ చేశావు అనగానే, అన్నా ఎక్కడున్నావన్నా, నీతో మాట్లాడాలి అని చెప్పనేసరికి, ఎందుకురా నీకు ఇవ్వాల్సిన పేమెంట్ ఇచ్చేశాను కదా అనగానే, ఒక ఇంపార్టెంట్ విషయం నీకు చెప్పాలన్నా, పలానా చోటికి రా అన్నా అని చెప్పనేసరికి వాడు ఎందుకు రమ్మంటున్నాడు, అంత ఇంపార్టెంట్ విషయం ఏంటి, చెప్పేది ఫోన్లోనే చెప్పేవాడు కదా అని చెప్పి అనుకుంటూనే ఆదిత్య వస్తాడు. వస్తాడు కానీ ఆదిత్యకు అనుమానమే, ఎందుకైనా మంచిదని మంకీ క్యాప్ పెట్టుకుని వస్తాడు ఆదిత్య. వచ్చేసరికి ఎవడ్రా వాడు, ఎక్కడున్నాడు అని చెప్పనగానే అదిగో అన్న వాడే అనేసరికి వాడు కాస్త పరుగు పెడతాడు. పరుగులు పెట్టేసరికి ఆదిత్యని తరుముకుంటూ దేవా వెళ్తాడు. ఆ మంకీ క్యాప్ తీయడానికి చాలా రకాలుగా ప్రయత్నాలు చేస్తాడు. అసలు మిథున మీద నా మీద నీకు అంత కక్ష ఏంట్రా, నువ్వు మిథునవి నావి ఎందుకురా పోస్టర్లు వేయించావు అంటూ ఇంకా అడుగుతూ తీయడానికి ప్రయత్నం చేసేసరికి ఇంకా దేవా కాలు మీద షూట్ చేసి వాడు అక్కడి నుంచి తప్పించుకు వెళ్ళిపోతాడు. దేవా పరుగు పెట్టడానికి అవకాశం ఉండదు. బుల్లెట్ కాల్లో దిగింది కదా, చాలా రక్తం పోతుంది. ఇంకా దేవాలో నీరసం బాగా ఎక్కువైపోతుంది. ఇంకిక్కడ మిథున ఇంటికి రావడంతో ఈరోజు రాత్రికే పెళ్ళి అని అక్కడ పెళ్లి ఏర్పాట్లు చేసేస్తారు హడావిడిగా. అయితే పెళ్లి ఏర్పాట్లు చేసేసరికి ఎందుకు మామయ్య ఇంత హడావిడిగా చేస్తున్నారు అంటూ అడిగేసరికి, ఏముంది, మీ పెళ్లి జరిగితే ఎలాంటి ఆటంకాలు ఉండవు, ప్రతి క్షణం ఏయో కొత్త కొత్త సమస్యలు వస్తున్నాయి, ఎలాంటి సమస్యలు ఉండకూడదు అన్న ఉద్దేశంతోనే నేను ఈ పెళ్లి తొందరగా చెయ్యాలని ఆరాటపడుతున్నాను అంటూ ఏదో చెప్పుకొస్తాడు. రిషి కూడా మిథునకు పెళ్లి చేసుకోవాలన్న ఆరాటం ఉంది కదా, సో ఏమీ మాట్లాడు. ఇంకిక్కడ దేవా ఎవరికి ఫోన్ చేయాలనుకున్నా ఆ సమయంలో ఎవరికి ఫోన్ కలవదు. ఇంకా చిట్ట చివరి అవకాశం, తన ప్రాణం పోయే ముందు మిథునను చూడాలి అన్న ఒకే ఒక్క కోరిక ప్రకారం మిథునకు ఫోన్ చేస్తాడు. మిథునేమో ఇక్కడ పెళ్లి కూతురుగా రెడీ అవుతూ ఉంటుంది. ఏంటి దేవా ఇప్పుడు ఫోన్ చేస్తున్నాడు అని అనుకుంటూనే హలో దేవా అని చెప్పనేసరికి మిథున మిథున అంటూ రక్తం పోతుంది కదా బాధపడుతూ మాట్లాడుతూ ఉంటాడు. ఏమైంది దేవా ఏమైంది అనగానే, నా ప్రాణం పోతున్నట్టుంది మిథున, నాకు నిన్ను చూడాలనిపిస్తుంది మిథున, నన్ను కాపాడు మిథున అని చెప్పి ఇంకా దేవా కాస్త మాట్లాడుతూ మాట్లాడుతూనే ఎక్కడున్నావు దేవా ఎక్కడున్నావు అనగానే ఇది ఇది పలానా ఏరియా ఏరియా అని చెప్పి ఇంకా ఫోన్ పెట్టేస్తాడు. ఫోను అంటే ఫోన్ పక్కన పాడేస్తాడు. పక్కన పాడేసేసరికి ఇంకా మిథునకు ఏం చేయాలో అర్థం కాదు. ఆ గదిలో మిథున తప్ప ఎవరూ ఉండరు.
ఇంకా మిథున ఏం చేయాలో అర్థం కాక ఎవరికైనా చెప్తే అక్కడి నుంచి వెళ్ళనివ్వరు, అలాగని వెళ్లకుండా ఉండలేదు. ఒక పక్క దేవా ప్రాణం పోతుంది, ఎలా చేయాలి ఏం చేయాలి అని చెప్పి వెంటనే ఇంకా నెత్తిమించి ముసుగు వేసుకుని అక్కడి నుంచి కాస్త కారు తాళాలు తీసుకుని మిథున అక్కడి నుంచి దేవా దేవా అనుకుంటూ తరుముకుంటూ వస్తూ ఫోన్ చేసేసరికి ఒక తుప్పల దగ్గర ఫోన్ మోగుతూ ఉంటుంది. ఫోన్ మోగుతూ ఉండడంతోనే మీ దేవా దేవా అనుకుంటూ గబగబ వచ్చేసరికి మిథున మిథున అనుకుంటూ ఉండేసరికి ఏదో రకంగా దేవాను సాయం పట్టి కారులో పడుకోబెట్టి ఇంకా హాస్పిటల్ దగ్గరికి తీసుకొచ్చేస్తుంది. ఇంకా ఇక్కడ మిథున కనిపించట్లేదని లలిత అయితే హరివర్ధన్ని పిలిచి చెప్తుంది. పిలిచి చెప్పేసేసరికి మిథున అలా బయటికి వెళ్ళడం రిషి చూస్తాడు, కానీ ఏం మాట్లాడు, మాట్లాడకుండానే సైలెంట్గా ఊరుకుంటాడు. సైలెంట్గా ఊరుకునేసరికి ఇంకా పెళ్లిపేటల మీదకి పెళ్లి కుమారుని రమ్మనండి అనగానే పెళ్లి కుమారుడు వచ్చి కూర్చుంటాడు. కూర్చునేసరికి మిథున కనిపించట్లేదండి అనగానే, ఈ టైంలో మిథున ఎక్కడికి వెళ్ళింది అనగానే, నాన్న మీ కారు కూడా కనిపించట్లేదు నాన్న అని చెప్పాను. కానీ మిథున కారు వేసుకుని ఎక్కడికి వెళ్ళింది అనుకుంటూనే మిథునకు ఫోన్ చేస్తాడు. హలో నాన్న అని చెప్పాను కానీ ఎక్కడికి వెళ్ళావు మిథున అని చెప్పనేసరికి, అది నాన్న అని చెప్పాను కానీ ఎక్కడికి వెళ్ళావు మిథున, అర్జెంటుగా నువ్వు కళ్యాణ మండపానికి రా, నీకు ముందే చెప్పాను ఈ పెళ్ళి ఆగితే నేను అస్సలు ఊరుకోనని అని చెప్పాను కానీ నేను పెళ్లిలోంచి పారిపోలేదు నాన్న అని చెప్పనేసరికి, నువ్వు ఏమన్నా ఉంటే తర్వాత మాట్లాడుకుందాం మిథున, నువ్వు అర్జెంటుగా పెళ్లి మండపానికి రా అని చెప్పనేసరికి సరే వస్తున్నానంటూ మిథున కాస్త అక్కడ ఉన్న నర్సుని పిలిచి తనకి ఏ ప్రమాదం జరగకుండా చూడండి ఇదిగోండి అంటూ తన రెండు చేతులకున్న గాజులు తీసి నర్సు చేతిలో పెట్టి ఆ పేషెంట్కి బిల్లు కట్టేసేయండి అనగానే, సరే మేడం ఏదైనా అవసరమైతే ఈ నెంబర్కి ఫోన్ చేయండి అంటూ తన నెంబర్ని నర్సు చేతి మీద రాసేసి మిథున కాస్త వెళ్ళిపోతుంది. ఏంటి మేడం ఎంత హడావిడిగా ఉంది అని అనుకుంటూనే సర్లే అని నర్సు కాస్త వెళ్ళి పేషెంట్ని చూసి డాక్టర్కి చెప్పి పేషెంట్ గురించి వివరించి చెప్తుంది. సరే అని చెప్పి డాక్టర్ కూడా కొంచెం శ్రద్ధ చూపిస్తాడు. శ్రద్ధ చూపించేసరికి ఇంటికి ఎలా వెళ్ళిందో అలా వచ్చేస్తుంది. వచ్చేసరికి ఎక్కడికి వెళ్ళావు మిథున అని చెప్పాను కానీ, అది అమ్మ అని చెప్పాను కానీ ఇప్పుడు అవన్నీ కాదు, ముందు అర్జెంటుగా మిథున చీర మార్చు, ఏంటి రక్తపు మరకలు అని చెప్పాను కానీ అదంతా తర్వాత చెప్తాను నాన్న అని చెప్పనేసరికి, అమ్మ మిథున పెళ్ళి ఆగడానికి వీల్లేదు అని చెప్పనేసరికి, మీ మాట నేను బాధ పెట్టను నాన్న, మీరిచ్చిన మాట నిలబెట్టుకుంటాను అని చెప్పి ఇంకా మిథున కాస్త రెడీ అయ్యి వచ్చి పెళ్లిపేటల మీద కూర్చుంటుంది. ఇంకా పంతులు గారు ఇద్దరి చేత పూజ చేయిస్తూ ఉంటారు. మిథున ఇటు రిషి ఇద్దరు వంక చూసుకుంటారు.
దేవా రిషి అయితే నవ్వుతూ ఉంటాడు. ఇంకా మిథున కూడా నవ్వినట్టుగానే నవ్వి నార్మల్ అయిపోతుంది. పెళ్ళి ఆగట్లేదు, జరిగిపోతుంది. ఈ ఆదిత్యగాడు ఏం చేస్తున్నాడు? ఇక్కడ పెళ్లి జరగకుండా ఆపడానికి ప్రయత్నం చేశాడు, కానీ పెళ్లి ఆగిపోయింది, ఆగలేదు అని చెప్పి అనుకుంటాడు. ఇక్కడ ఆదిత్య ప్లాన్ చేసినట్టే వాడు అక్కడ దొరికిపోతాడు. ఎందుకంటే మిథున తన భర్త ఎవరు అన్న విషయం తెలియాలి, పెళ్ళి ఆపాలి అంటే వాళ్ళు వీళ్ళని కాదు దేవానే లేపేయాలని ప్లాన్ చేయడం బట్టే ఆ ప్లాన్ ప్రకారమే అలా చేస్తాడు. కానీ మిథున వచ్చి కూర్చుని పోతుంది కదా, ఇదేంటి వీడు ఏదో ప్లాన్ చేశానని చెప్పాడు, కానీ ఇక్కడ మిథున వచ్చి పెళ్లి పీటల మీద కూర్చుంది అని కంగారు పడుతూ ఉంటుంది. ఇంకా త్రిపుర అయితే పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. చదువుతూ ఉండగానే బెల్లం జీలకర్ర పెట్టమనగానే బెల్లం జీలకర్ర ఒకరి నెత్తిన ఒకరు పెట్టుకుంటారు. పెట్టుకున్న తర్వాత ఇంకా అందరూ కూడా అక్షింతలు వేస్తారు. హరివర్ధన్ చాలా సంతోషపడతాడు. మిథున ముఖంలో ఆ సంతోషం కనిపించదు రిషికి. కనిపించకపోయేసరికి మాంగళ్యధారణ కానివ్వండి అని చెప్పి మంగళసూత్రాలు చేతిలో పెట్టడంతో తాళి కట్టేయినా మిథున అని చెప్పనేసరికి, అదేంటి అలా అడుగుతున్నావు అని చెప్పాను. కానీ ఏమైంది రిషి, తాళి కట్టైనా అని మిథునను అడుగుతున్నావేంటి అని చెప్పాను. కానీ మరి మిథునను కాకపోతే ఎవరిని అడగాలి మామయ్య అని చెప్పనేసరికి, అదేంటి నీకు మిథునంటే ఇష్టంతోనే కదా పెళ్లి పీటల మీద కూర్చున్నావు అని చెప్పాను. కానీ మిథునంటే ఇష్టమే మామయ్య, అది ఒక్క కొన్ని రోజుల క్రితం, కానీ మిథున ఎవరో ఏంటో తెలిసిన తర్వాత మిథున మీద ఇష్టం పోయింది మామయ్య అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావు రిషి అని చెప్పాను. కానీ ఇంకా నీ మనసులో బాధను బయట పెట్టవా మిథున? మీ నాన్న కోసం నీ ప్రేమను నీ భర్తను త్యాగం చేశావు. ఇష్టం లేని పెళ్లి చేసుకుని జీవితాంతం ఇష్టం లేకుండానే నాతో కాపురం చేయడానికి సిద్ధపడిపోతావా మిథున? నేనంటే నీకు ఇష్టం లేదు కదా, నీ మనసులో ఉన్నది దేవానే కదా, మరి నీ మెడలో తాళి కట్టినవాడు దేవానే కదా, మరి దేవాని కాదని నన్ను పెళ్లి చేసుకుని జీవితాంతం నాతో సంతోషంగా ఉండగలవా? నువ్విప్పుడు దేవాని హాస్పిటల్లో జాయిన్ చేయడానికి వెళ్ళావు, దేవాని అక్కడ జాగ్రత్తగా జాయిన్ చేసి ఇక్కడికి వచ్చి పెళ్లి పీటల మీద కూర్చున్నావు. నీ మనసు చంపుకొని నన్ను పెళ్లి చేసుకున్నా నువ్వు సంతోషంగా ఉండలేవు మిథున. మీరిద్దరూ అక్కడ గుడిలో మాట్లాడుకున్నదంతా నాకు తెలుసు. మీరిద్దరూ భార్యాభర్తలన్న విషయం కూడా నాకు తెలుసు. అన్నీ నాకు తెలిసినా నేను ఎందుకు సైలెంట్గా ఊరుకున్నానో తెలుసా? నేనొచ్చిన రోజే మీ ఇద్దరు మిమ్మల్ని పెళ్లి చూపుల చూసిన రోజే నాకు దేవాలాగే మరొక ఫ్రెండ్ కూడా ఉన్నాడు. వాడు విషయం మొత్తం చెప్పాడు. చెప్పిన తర్వాత కూడా మీ ఇద్దరిని పదే పదే ఎందుకు మీటింగ్ అదే ఏదొక పని మీద ఇద్దరు ఎదురు పడేటట్టు చేశానో తెలుసా? నువ్వు కానీ దేవా కానీ నీ మనసులోని ప్రేమను బయట పెడతారు అన్న ఉద్దేశంతో ఎవరూ తగ్గట్లేదే, ఎవరూ మీ మనసులోని ప్రేమను బయట పెట్టడం లేదే, ఎవ్వరు కూడా ఏమీ నోరు మెదపడం లేదు. దేవా ఏమో నీ సంతోషం కోసం తన ప్రేమను సైతం బలి తీసుకున్నాడు. ఇష్టం లేకపోయినా భానుని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డాడు. కేవలం మీ నాన్న దగ్గర తీసుకున్న మాట కోసం నిన్ను వదిలేసుకున్నాడు. నువ్వేమో దేవా మనసులో నువ్వు లేవని నువ్వు అనుకుని వచ్చేసావు. నీకు తెలుసు దేవా మనసులో నువ్వు ఉన్నావని, దేవా ఇంకెప్పటికీ నిన్ను ఇష్టపడ్డాని నీకు తెలిసినా నువ్వు కావాలనే ఆ ఇంటి గడప దాటి వచ్చావు. ఇక్కడికి వచ్చిన తర్వాత పెళ్లి ప్రపోజల్ వచ్చింది, పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడిపోతున్నావు. దేవాన్ని మర్చిపోలేవు, నన్ను పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండలేవు అనగాని ఏం మాట్లాడుతున్నావు రిషి అనగాని, ఇంకా ఎందుకు మావయ్య నా దగ్గర నాటకాలు ఆడడానికి చూస్తున్నారు? మిథున దేవ భార్య భర్తలని తెలుసు, ఒకరంటే ఒకరికి ప్రాణమని తెలుసు, అన్నీ తెలుసు మావయ్య, తెలిసే నేనన్నీ భరిస్తూ ఉన్నాను. మిథునతో క్లోజ్గా ఉన్నాను. మిథున ఒక్కసారి కాకపోతే ఒక్కసారైనా నాకు చెప్తుందని. నా ఫోన్లో ఛార్జింగ్ అయిపోయి నేను ఫోన్ తీసుకోలేదు మిథునది. దేవా పేరుని మిథున ఫోన్లో ఏమని ఫీడ్ చేసుకుందో అని చూడడం కోసమే మిథున ఫోన్ తీసుకున్నాను ఆ రోజు. మొగుడ్స్ ఫ్రెండా, నేను నెంబర్ ఇస్తేనే కదా దేవా నెంబర్ మిథున ఫోన్లోకి వస్తుంది. నా నెంబరే మిథున తీసుకోలేదు, మరి నా ఫ్రెండ్ నెంబర్ మిథునకు నేను ఎలా ఇస్తాను? అది అర్థమవుతుందా అలంకృత? నువ్వు అబద్ధం చెప్పావని నాకు ఆ రోజే తెలుసు అలంకృత, కానీ మిథునే నిజాన్ని బయట పెడుతుంది అనుకున్నాను. ఆ రోజు నా ఎంగేజ్మెంట్కి కూడా దేవా రావాలని ఎందుకు కోరుకున్నానో తెలుసా? అప్పుడైనా విషయం బయట పెడతారు అనుకున్నాను. అప్పుడు కూడా మీ మనసులో ఎంతో బాధపడుతున్నారే తప్ప ఇద్దరికిద్దరూ మౌనంగానే ఉన్నారు. నిజాన్ని బయట పెట్టలేదు, మీ బాధను బయట పెట్టలేదు. ఇంకెందుకు ఎవరిని మోసం చేద్దామని? నేను మిథునను పెళ్లి చేసుకోవడం కోసం ఇంతవరకు తీసుకురాలేదు మామయ్య. మిథున తన మనసులోని ప్రేమను ఎప్పటికైనా బయట పెడుతుంది అన్న ఉద్దేశంతోనే ఇంతవరకు తీసుకొచ్చాను అంటూ ఇంకా మాట్లాడేసరికి ఒక్కసారిగా హరివర్ధన్ షాక్ అయిపోతాడు. అంటే నీకు మిథున దేవ భార్యాభర్తలని తెలుసు మామయ్య. ఆ రోజు నువ్వు నన్ను బయటికి వెళ్ళొద్దని చెప్పింది పోస్టర్ గురించి. మీరు పోస్టర్ గురించి మాట్లాడుకున్నప్పుడే నేను విన్నాను. అందుకే మామయ్య బయటికి వెళ్ళొద్దన్నాడా అని అనుకున్నాను. అంతా తెలుసు మామయ్య, తెలిసే సైలెంట్గా ఊరుకున్నాను అంటూ రిషి చెప్తాడు. రిషి చెప్పేసరికి పదమిథున, అక్కడ దేవా ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నాడు. దేవాని దగ్గరుండి నువ్వు చూసుకోవాలని అనుకోవడం లేదా అని చెప్పాను. కానీ చాలా thanks బావా అంటూ అప్పుడు మిథున మనస్ఫూర్తిగా రిషిని హత్తుకుంటుంది. హత్తుకునేసరికి ఎప్పుడైనా నా మీద ఇంత ప్రేమ చూపించావా? నీ ప్రేమను నేను అర్థం చేసుకున్నాను కాబట్టి, నీ మీద నాకు ఎలాంటి ఫీలింగ్ లేదు కాబట్టి నువ్వు నా మీద ప్రేమను చూపిస్తున్నావు అర్థమైంది. నీ మనసులో దేవా అంటే ఎంత ప్రేమ ఉంచుకుని ఎందుకు సైలెంట్గా ఊరుకున్నావు మిథున అంటూ మిథునతో అంటూ ఉంటాడు హరివర్ధన్ అయితే.
సారీ రిషి అయితే అనేసరికి సరే పదబావా అని చెప్పి అక్కడికక్కడే పెళ్లి దండలు తీసి అక్కడ పెట్టేసి ఇంకా గబగబా మిథున ఇటు రిషి ఇద్దరు బట్టలు మార్చుకుని హాస్పిటల్ దగ్గరికి వెళ్తారు. వెళ్ళేసరికి ఆపరేషన్ చేసి బుల్లెట్ తీసేశాము, ప్రాణానికి ఎలాంటి ప్రమాదం లేదు అని చెప్పి ఇంకా సత్యమూర్తి వాళ్ళు అందరూ అక్కడే ఉంటారు. అక్కడే ఉండేసరికి ఏంటి రిషి ఇలా వచ్చావు అనగానే, ఎందుకు అంకుల్ మీరు కూడా మమ్మల్ని మోసం చేయాలనుకుంటున్నారు? మిథునా దేవ భార్య భర్తలన్న విషయం నాకు ముందే తెలుసు, అందుకే నేను మిథునను పెళ్లి చేసుకోవడానికి ఇన్ని రోజులు ఉండలేదు. మిథునా దేవాలను కలపడం కోసమే ఇన్ని రోజులు ఎదురు చూశాను. మిథునా దేవ ఒకరంటే ఒకరికి ఇష్టం అంకుల్, అలాంటి తప్పుడు వాళ్ళని దూరం చేసి నేను ఎలా మిథునను పెళ్లి చేసుకుంటాను? అయినా వాడు నా ప్రాణ స్నేహితుడు అంకుల్, వాడి భార్యను నేనెలా పెళ్లి చేసుకుంటాను? మిమ్మల్ని అమ్మా నాన్న అనుకున్నంత మాత్రాన వాడి భార్య నాకు భార్య అవుతుందా? అది ఎంత పాపం. నేను మిథునను ఒక ఫ్రెండ్ లాగే అనుకుని ఇన్ని రోజులు ట్రీట్ చేశాను. ఇప్పటికైనా చెప్తుందనుకున్నాను, కానీ తన తండ్రి కోసం చెప్పలేదు. నేనే ఇంకా మిథున చెప్పదని నేనే బయట పడాల్సిన పరిస్థితి వచ్చింది అని చెప్పనేసరికి డాక్టర్ బయటకు వస్తారు. దేవా దేవా అనగానే దేవాకు ఏం కాలేదు, వెళ్ళి చూడొచ్చు, ఇప్పుడే స్పృహలోకి వచ్చాడు అని చెప్పనేసరికి గబగబా మిథున దగ్గరికి వెళ్ళిపోయి దేవా దేవా అంటూ దేవా చేతిని పట్టుకుంటుంది. పట్టుకునేసరికి అదేంటి మీ ఇద్దరి పెళ్ళి కదా అని చెప్పాను కానీ ఏంట్రా రాస్కెల్, నన్ను ఏమార్దామనుకున్నావా? నువ్వు మిథున భార్య భర్తలన్న విషయం నాకు ముందే తెలుసురా అని చెప్పనేసరికి ఏంట్రా రిషి ఏమంటున్నావు అనగానే అవునరా తెలిసే నేను ఇదంతా నాటకమాడాను, నువ్వైనా నిజం చెప్తావేమో మిథునైనా నిజం చెప్తుందేమో అనుకున్నాను, నువ్వు చెప్పలేదు మిథున కూడా చెప్పలేదు అని చెప్పనేసరికి ఇంకప్పుడు మిథున ఎందుకురా, మిథున మీద నీకు ఎంతో ప్రేమ ఉంది కదా, ఇప్పటికైనా నీ మనసులోని ప్రేమను మిథునకు చెప్పరా అని చెప్పనేసరికి ఇంకా అప్పుడు చెప్తాడు తన మనసులోని ప్రేమను. నిజమే, మిథున అంటే నాకు చాలా ఇష్టం, మిథునను నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను, కానీ ఆ మాటలన్నీ నా మనసులోనే దాచేసుకుని మిథున సంతోషంగా ఉండాలి అని కోరుకున్నాను. ఎందుకంటే మిథున ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి, మీరిద్దరూ సంతోషంగా ఉండాలి అన్న ఉద్దేశంతోనే నేను అనుకున్నాను అని చెప్పి ఇంకా రిషితో దేవ అనేసరికి మిథున నువ్వుంటేనే సంతోషంగా ఉంటుందిరా, నువ్వు లేకపోతే మిథున సంతోషంగా ఉండదు, మిథునకు సంతోషం అనేదే ఉండదు అని చెప్పి రిషి కాస్త అనేసరికి ఇంకా మిథున దేవాలు ఇద్దరు కూడా ఐసీయూ రూమ్లోనే మాట్లాడుకుంటారు. బయటికి వచ్చేసిన తర్వాత ఇంకా అక్కడికి హరివర్ధన్ వాళ్ళు వస్తారు. రిషి మిథున ఎక్కడా అని చెప్పనగానే తన భర్తతో ఉంది మామయ్య అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు, వాడు తన భర్త ఏంటి అనగానే భారతీయ స్త్రీకి ఒకసారి తాళి పడితే ఆ భర్తే తన సర్వస్వం కదా మామయ్య, ఎందుకు వాళ్ళిద్దరినీ విడదీయాలని చూస్తున్నారు అని చెప్పనగానే వాడితో ఉంటే మిథున ఎప్పటికీ సంతోషంగా ఉండదు, తన లైఫ్కు రిస్కే ఉంటుంది అని చెప్పాను. కానీ మీకు దేవా గురించి తెలియదు మామయ్య, దేవాని మీరు నార్మల్గా చూసుంటారు, దేవా గురించి నాకు బాగా తెలుసు, దేవా ఎలాంటి వాడో నాకు తెలుసు, అర్థమవుతుందా మామయ్య? మిథున దేవాతో ఉంటే ఎప్పటికీ తనకు రిస్క్ ఉండదు, తనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు, తన ప్రాణానికి దేవ ప్రాణం అడ్డేసైనా సరే మిథునకు ఏ కష్టం రాకుండా దేవా చూసుకుంటాడు. అసలు దేవా గురించి ఏమనుకుంటున్నారు మామయ్య? అసలు దేవా మిథునను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాడు కాబట్టే కదా వాడు నాకు చెప్పడానికి క్షణకాలం పట్టదు. మిథున నా భార్య అని చెప్పడానికి వాడు ఎక్కువ రోజులు ఆలోచించవలసిన అవసరం కూడా లేదు. అయినా సరే వాడు ఏమీ ఆలోచించకుండా మిథునను వదిలేసుకోవడానికి సిద్ధపడ్డాడు. వాడు జీవితాంతం మిథున గురించి ఆలోచిస్తూ బాధపడుతూనే ఉంటాడు. అయినా సరే వాడి బాధను కూడా లెక్క చేయకుండా మీకిచ్చిన మాట కోసం మిథునను వదులుకోవడానికి సిద్ధపడ్డాడు మామయ్య. అలాంటి వాడిని మిథున నుంచి దూరం చెయ్యొద్దు. మిథున వాడితో ఉంటేనే, మీరు ఒప్పుకుంటేనే కానీ వాళ్ళిద్దరూ ఒకటవ్వరు మామయ్య. ప్లీజ్ మామయ్య ఒప్పుకోండి మామయ్య, వాళ్ళ పెళ్లి చేద్దాం మామయ్య. మీరు వాళ్ళ పెళ్లి గుడిలో ఎక్కడో జరిగిందనే కదా వాళ్ళ పెళ్లి బంధాన్ని మీరు విడదీయడానికి చూస్తున్నారు. మొన్న మాకు పెట్టిన అదే ముహూర్తానికి మిథునకు దేవాకు పెళ్లి చేద్దాం మామయ్య అని చెప్పనేసరికి సత్యమూర్తి హరివర్ధన్ గారు, మిథునను మీరు మిథునకు ఏదో జరుగుతుందని మీరు భయపడుతున్నారు. నా కొడుకు మీ మిథునకు అండగా ఉన్నంతకాలం మిథునకు ఏ ప్రమాదం జరగదు అని చెప్పి మాట్లాడుతూ ఉండగానే ఈలోపు పోలీసులు కాస్త ఆదిత్యను తీసుకొస్తారు. సార్, ఆ ఊరంతా పోస్టర్లు అంటించమని చెప్పింది మీ కోడలు తమ్ముడు ఆదిత్యని అని చెప్పేసేసరికి ఏంటి ఇన్స్పెక్టర్ ఏంటనేది అని చెప్పాను. కానీ అవునండి, మీ కూతురు పెళ్ళి ఆపాలి అన్న ఉద్దేశంతోనే కావాలని ఆదిత్యని ఇదంతా చేశాడు, వాళ్ళే నాకు చెప్పారు, వాళ్ళని తీసుకురండిరా అని చెప్పనేసరికి అవును సార్, ఈసారు చెప్తేనే మేము పోస్టర్లు అంటించాము అనగానే అదే కాదు, ఈ దేవాను కూడా షూట్ చేసింది ఆదిత్యనే సార్ అని చెప్పనేసరికి దేవా కాళ్ళలో దొరికింది ఆదిత్య గన్లోంచి వచ్చిన బుల్లెట్టే అని చెప్పనేసరికి ఇదే కాదు, ఇంతకుముందు మిథున మిథున మేడం పుట్టినరోజు నాడు ఒకడు మీ పార్టీకి ఎంటర్ అయ్యి వాడిని కూడా షూట్ చేసింది కూడా ఈ ఆదిత్యని. అంటే అప్పుడు మిథున గారి మీద హత్యా ప్రయత్నం చేయించింది కూడా మీ కోడలు తమ్ముడు ఆదిత్యని అంటూ ఇంకా ఆదిత్య నిజ స్వరూపం కూడా అక్కడ బయట పడిపోతుంది. బయట పడిపోయేసరికి చూసారా మామయ్య, ఇదంతా మిథున కోసం జరిగిందే తప్ప ఆ దేవా వల్ల ఎటువంటి ప్రమాదం జరగలేదు. దేవా వల్ల మిథునకు ఏ ప్రమాదం ఉండదు. మిథునను దేవా కంటికి రెప్పలా కాపాడుకుంటాడు. మిథునకేమీ ప్రమాదం రానివ్వడు మామయ్య, అర్థం చేసుకోండి. వాళ్ళిద్దరినీ విడదీయొద్దు, వాళ్ళిద్దరి ప్రేమను వేరు చేయొద్దు మామయ్య అని చెప్పి ఇంకా హరివర్ధన్ని కాస్త ప్రతిమాలేసరికి మీ ఇష్టం, మిథున సంతోషమే అందరూ కోరుకుంటున్నారు కదా, మిథున సంతోషాన్ని నేనెందుకు కోరుకోకూడదు అని చెప్పనేసరికి చాలా thanks బాబాయ్, దేవా ఇన్ని రోజులు ఎంతో క్షోభను అనుభవించాడు, మిథున తనకు దూరం అయిపోతుంది అని చెప్పి. కానీ మిథున దూరం కాకుండా మీరు మిథునను దేవాని ఒకటి చేస్తున్నారు, చాలా thanks Rishi అని చెప్పాను. కానీ అలా అంటావేంటి వదిన, మిథున దేవ భార్యాభర్తలను తెలిసి మిథునను నేను పెళ్లి చేసుకుంటానని ఎలా అనుకున్నారు? నాకు వచ్చిన మరుసటి రోజే తెలుసు వీళ్ళిద్దరూ భార్యాభర్తలని. నిజం చెప్తారేమోనని ఎంతగానో ఎన్నో ప్రయత్నాలు చేశాను, అయినా ఒకరికి మించి ఒకరు నిజాన్నే చెప్పలేదు. ఇదంతా ఎందుకో తెలుసా మామయ్య? కేవలం మీ మీద గౌరవంతో. మీ మీద ఇంత గౌరవం చూపించిన వాళ్ళ ప్రేమను మీరు ఒప్పుకున్నారు, చాలా చాలా సంతోషంగా ఉంది అంటూ హరివర్ధన్ని కాస్త రిషి పొగిడేసరికి అవుట్ ఆఫ్ డేంజరు, మీరు తనని కావాలంటే ఇంటికి తీసుకువెళ్ళొచ్చు అనేసరికి ఇంకా దేవా కాలు స్ట్రెచ్చర్ మీద వీల్ చైర్ మీద తీసుకుని మిథున కాస్త తనతో పాటు ఇంటికి వెళ్ళిపోతుంది. మీ వీళ్ళిద్దరికీ పెళ్లి చేయాలనుకుంటున్నారు కాబట్టి మిథున పుట్టింటికే వెళ్ళాలి అనగానే దేవాకు బాగయ్యేంత వరకు నేను అక్కడే ఉంటాను, తర్వాతే మన ఇంటికి వస్తాను నాన్న అని చెప్పి పెళ్ళి కూడా ఒక 10-15 రోజులు పోస్ట్ పోన్ పెట్టమని చెప్పేసరికి మీ పెళ్ళయ్యి మీ మీద అక్షింతలు వేసేంత వరకు నేను ఇక్కడే ఉంటాను అంటూ ప్రతిరోజు ఇంకా రిషి దేవా దగ్గరికి వచ్చి దేవాకు మిథునకు హెల్ప్ చేస్తూ ఇంకా దేవాను ఆట పట్టిస్తూ మిథునతో చాలా సంతోషంగా ఉంటారు. ఇన్ని రోజులు నాతో మిథున మాట్లాడినప్పుడు తన ముఖంలో నేను ఎప్పుడూ ఇంత ఆనందాన్ని చూడలేదురా, కానీ నువ్వు తన పక్కన ఉండేసరికి ఇంత సంతోషం తన ముఖంలో కనిపిస్తుంది చూడు, నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి రిషి కాస్త ఇంకా దేవాన్ని పట్టుకుని ఎంతో సంతోషపడతాడు. మొత్తానికైతే రిషి మిథున దేవాలు భార్యాభర్తలని తెలుసుకుని హరివర్ధన్కి షాక్ ఇచ్చి పెళ్లి పీటల మీదే పెళ్లి ఆపేసి మిథునకు దేవాకు మళ్ళీ పెళ్లి చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తాడు. ఆదిత్య కాస్త జైలుకి వెళ్ళిపోతాడు. మొత్తానికైతే మిథున దేవాను రిషి అమెరికా నుంచి వస్తేనే కానీ కలపలేకపోయాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే జరిగి మిథున దేవాలు ఒకటవ్వాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.